లోక్సభ ఎన్నికలకు భారతీయ జనతా పార్టీ చురుకైన అడుగులు వేస్తున్న సందర్భం కనిపిస్తోంది. ఇక దేశవ్యాప్తంగా ఇప్పటివరకు నూట తొంభై ఐదు స్థానాలు ప్రకటించిన బీజేపీ మరొక రెండు రోజుల్లో వంద నుంచి నూట యాభై స్థానాలు ప్రకటించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇందులో మొదటి విడతలో బీజేపీ తెలంగాణకి తొమ్మిది మంది అభ్యర్థులను ప్రకటించింది. ఇక రెండో విడత లిస్టులో మరొక ఏడుగురిని ప్రకటించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మనం ఒకసారి చూసుకుంటే కనుక మొదటి లిస్టులో నిజామాబాద్ ధర్మపురి అరవింద్, కరీంనగర్ బండి సంజయ్, భువనగిరి బూర నర్సయ్యగౌడ్, మల్కాజ్గిరి ఈటల రాజేందర్, సికింద్రాబాద్ కిషన్ రెడ్డి, హైదరాబాద్ మాధవీలత, జహీరాబాద్ బీబీ పాటిల్, నాగర్ కర్నూలు భరత్, చేవెళ్ల కొండ విశ్వేశ్వరరెడ్డి. ఈ తొమ్మిది మందిని తొలి విడతలో ప్రకటించింది. ఇక తాజాగా రెండో జాబితాలో ప్రకటించే అభ్యర్థులు ఒకసారి చూసుకుంటే కనుక మహబూబ్నగర్ డీకే అరుణ, మెదక్ రఘునందన్ రావు, మహబూబాబాద్ సీతారాం నాయక్, ఖమ్మం జలగం వెంకట్రావు, నల్గొండ శానం సైదిరెడ్డి, ఈయన నిన్నే బీఆర్ఎస్ పార్టీ నుంచి బీజేపీలో చేరారు. ఇక పెద్దపల్లి నుంచి గోమాస శ్రీనివాస్, వరంగల్ నుంచి కృష్ణప్రసాద్. ఈ ఏడుగురిని అభ్యర్థుల్ని Second List లో ప్రకటించే అవకాశాలు కనిపిస్తున్నాయి బీజేపీ. ఇక ఆదిలాబాద్ పార్లమెంటు స్థానాన్ని మాత్రం హోల్డ్లో పెట్టింది. ఆదిలాబాద్ ఒక్క స్థానాన్ని మాత్రం బీజేపీ సస్పెన్స్లో పెట్టిన సందర్భం కనిపిస్తోంది. ఇక అక్కడ సిట్టింగ్ ఎంపీ సోయం బాబురావుకే ఇవ్వాలా, లేకపోతే అధికార పార్టీ నుంచి వచ్చిన నగేష్ ఇవ్వాలా ఆ సీటు అనేది కూడా చిన్న కన్ఫ్యూజన్లో భారతీయ జనతా పార్టీ ఉన్న సందర్భం కనిపిస్తుంది. అక్కడ రమేష్ రాథోడ్ మాజీ ఎంపీ, ఆయన నుంచి కూడా గట్టి పోటీ ఉన్న సందర్భంలో ఎవరికి ఆ సీటు కేటాయించాలి, ఎవరికి ఇస్తే అక్కడ గెలుస్తారు అనే ఒక చిన్న సస్పెన్స్లో భారతీయ జనతా పార్టీ ఉన్న సందర్భం కనిపిస్తోంది. ఈ నేపథ్యంలోనే ఒక్క ఆదిలాబాద్ తప్ప మిగతా మొత్తం పదహారు సీట్లను అనౌన్స్ చేసే అవకాశాలు భారతీయ జనతా పార్టీ కనిపిస్తుంది. ఇక ఈ నేపథ్యంలోనే ఈ ఈరోజు కానీ రేపు కానీ ఆల్రెడీ తొమ్మిది ప్రకటించింది, ఇంకొక ఏడు ప్రకటించాలి, ఇంకొక సీటు బాకీ ఉంటుంది, అది ఎవరికి ఇస్తారనేది కూడా సస్పెన్స్గా ఉంది. మొత్తానికి ఏడు అభ్యర్థులు, ఏడుగురు అభ్యర్థులు మాత్రం ఉత్కంఠగా ఉన్నారు. ఎప్పుడు రెండవ జాబితా విడుదలవుతుంది, ఆ జాబితాలో తమ పేరు ఉంటుందా అనే అంశం పట్ల మాత్రం ఆసక్తి నెలకొంది. ఇక అమిత్ షా ఈరోజు హైదరాబాద్లోనే ఉన్నారు, మకాం వేశారు. భారతీయ జనతా పార్టీ తెలంగాణ నేతలతో ముఖ్య సమావేశాలు నిర్వహిస్తున్నారు. సోషల్ మీడియా వారియర్స్తో కూడా ఆయన కొద్దిసేపటి క్రితం సమావేశం నిర్వహించారు. ఆ తర్వాత నేరుగా ఎల్బీ స్టేడియంలో జరిగే కార్యక్రమంలో ఆయన పాల్గొంటున్నారు, ప్రసంగిస్తారు. ఆ తర్వాత ఈ కార్యక్రమం తర్వాత రెండవ విడత రెండవ లిస్టు ప్రకటించే అవకాశాలు ఉన్నాయి. ఈ పేర్లన్నీ కూడా అమిత్ షా ప్రకటించి మళ్ళీ ఆయన రాత్రికి ఢిల్లీ వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. మొత్తానికి రెండవ విడతలో రెండవ లిస్టులో అనుకున్న అభ్యర్థుల పేర్లు ఉంటాయా, ఏమన్నా చివరి నిమిషంలో చేంజ్ మార్పు తీసుకొస్తారా అనే అంశంపై ఉత్కంఠ ఉత్కంఠ నెలకొంది. ఆశావహుల్లో కూడా ఒక రకమైన ఆసక్తి నెలకొన్న పరిణామాలు కనిపిస్తున్నాయి.